పుష్పే
పుండరీకాని సముద్రస్య గృహాయ మే పుష్పాక్షంజనం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
పుష్ప సుముఖాయ నమః.
ఒక్కొక్క పువ్వు కాడ తీసి గణపతి దగ్గర పూజ చేస్తూ ఉండండి.
తొడిమి వలసందమ్మా, తొడిమి వలసండి. ఆయన బాగా సున్నితంగా ఉంటాడు గణపతి. పార్వతీదేవి అమ్మవారు అంటుంది, ఏమయ్యా చెప్పండి, గణపతి యొక్క మూల రూపం ఏమిటి? నలుగు పిండి. ఆయన యొక్క శరీరాన్ని నుంచి నలుగు నలుచుకున్నటువంటి నలుగు పిండితో ఒక చిన్న బొమ్మను తయారు చేసి, ఎప్పుడైనా గణపతి పూజ చేశారా? వినాయక చవితి పూజ మీరు చేశారా? చేసినప్పుడు మరి ఏం చెప్పారు అప్పుడు? గొప్ప విశేషం తెలుసా మర్చిపోవడం కూడా. ఎందుకని మర్చిపోవడం కూడా చాలా చాలా గొప్ప విశేషం. ఎందుకంటే మగడికి మరుపు ఉందనుకోండి, నిన్న ఉప్పు తక్కువ వేసిన కూర వేసి పెట్టాం, ఇవాళ గుర్తుంటే నిన్న వేసి పెట్టావు కదా అదే పెట్టావా మళ్ళీ అడుగుతాడు తిడతాడు. కాబట్టి మరుపు కూడా చాలా గొప్ప విశేషం. ఆడవాళ్ళు మరుపు ఉందనుకోండి, నిన్న వంటానం అడిగింది, ఇవాళ మర్చిపోయింది, మళ్ళీ వాళ్ళు తేవాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం, అదే గుర్తు లేకపోతే రాదు. కాబట్టి మతి మరుపు చాలా భాగ్యం కొన్ని కొన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో కాదు సుమా. కాబట్టి గణపతిని మర్చిపోయారని చెప్తున్నాడు మా వెంకటేశ్వర రెడ్డి గారు. మర్చిపోయారో లేదో నీకే తెలియాలి. ఉన్నాడా గణపతి మీ ఊళ్ళో? మీ ఊళ్ళో ఏంటి, మీ ఇంట్లో కూడా ఉన్నాడు. మీ ఇంట్లో కాదు, మీ ఒంట్లోనే ఉన్నాడు గణపతి. ఆ గణపతి పూజ చేసినప్పుడు ఏం చెప్పారు? నలుగు పిండి నలుచుకుని ఆ బొమ్మను తయారు చేసి ఆవిడికి ఆయనకి జీవం పోసి ఆయనకి ఏదో కొన్ని శక్తులు ఇచ్చి వచ్చి పెట్టింది. చాలా మెత్తగా ఉండేవాడు ఆయన. అందుకని తొడిమెలు తీసి పూజ చేయాలి. అసలు ఏ భగవంతుడికైనా తొడిమెలు తీసే పూజ చేయాలి. ఈ గణపతికి ముఖ్యంగా అందులో హరిద్ర గణపతికి తప్పనిసరిగా తొడిమి తీసి పూజ చేయాలి. ఒకవేళ తొడిమిలో వేసావు అనుకో, నాకు ఆ తొడిమిలో ఆయన గుచ్చుకుందనుకో, ఒరే నా కొడుకుని గుచ్చేవరా నువ్వు అని చెప్పి ఆవిడ అడుగుతుంది. ఆవిడ ప్రత్యేకంగా పిలవక్కర్లా, వీడు వస్తున్నాడంటే ఆవిడ కూడా వచ్చేస్తుంది వెంటనే. నా కొడుకు సరిగ్గా పూజ చేస్తున్నారా లేదా, ఏమన్నా నన్ను ఇబ్బంది పెడుతున్నారా, నేను చూసుకోవాలని చెప్పి వచ్చేస్తుంది. ఎలాగా చంటి పిల్లవాడిని స్కూల్ పంపిస్తున్నప్పుడు మాస్టర్కి జాగ్రత్తలన్నీ చెప్తూ ఉంటుంది తల్లి, అయ్యా మా పిల్లవాడు మధ్యాహ్నం పెళ్లి కొట్టంగానే పూజ చేసేట్టు చూడండి, సాయంత్రం ఇంటికి మళ్ళీ తిరిగి పెట్టి పెళ్లి కొట్టంగానే ఇంటికి తిరిగి వచ్చేట్టు చూడండి అని చెప్పని ఆ కైలాసంలో ఉన్న ఈ తల్లి కైలాసానికి విఘ్నాయకుడిగా మారబోతున్నటువంటి ఈ గణనాయకుడిని జాగ్రత్తగా చూసుకుంటుంది. కాబట్టి తొడిని తీసే పూజ చేయాలి గణపతికి. అలాగే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దళం ఏది? గరిక.
గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దళం ఏది అని చెప్పాలంటే గరికతో పూజ చేసుకోవాలి. సుముఖాయ నమః పూజ చేయండి.
ఓం
ఏకదంతాయ నమః,
ఓం కపిలాయ నమః.
గజకర్ణికాయ నమః, వికటాయ నమః,
ఓం లంబోదరాయ నమః. విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం
ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః,
పాలచంద్రాయ నమః. ఓం విరాజ ఓం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
సర్వపూర్వజాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పద్మపుష్పాక్షతాన్ సమర్పయామి.
మీ దగ్గర ఎక్కడో ధూపం వస్తుంది. ధూపాన్ని అలా తిప్పకూడదమ్మా, మీ ఆయనకి ఇచ్చేసి ఆయన ఎడం చేత్తో పట్టుకో బాబు రామకృష్ణారెడ్డి, ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో స్వామికి ఆగ్రహపణ ఆగ్రహపణ చేసినటువంటి పాప చూపిస్తుంది. వనస్పతి భుజతి నానాగంధే సుగుణిదః ఆగ్రేయస్సర్వదేవానాం ధూపోయం ప్రతివృక్షాం ధూపమాఘ్రాపయామి.
మహాగణాధిపతయే నమః. దీపం గంధయామి వనస్పతిర్భవేద్వే నానాగంధే సదయితః ఆగ్రేయసర్వదేవానాం ధూపోయం ప్రయుక్తదా మహాగణాధిపతయే నమః.
ఆగ్రేయస్సర్వదేవానాం సుగంధం సుమనోహరం
ధూపప్రదానవేద సర్వదేవ నమోస్తుతే.
ధూపం ఆఘ్రాపయామి. ఆఘ్రాపణ అంటే గుర్తుపెట్టుకోండి, ఆఘ్రాపణ అంటే స్వామి వారికి వాసన చూపించడం. ఏమిటా వాసన చూపించడం అంటే కస్తూరాది కస్తూరి మాల్యాది చందన ప్రీతమైనటువంటి ధూపాన్ని వాసన చూపించాలి. పొలం పుస్తకంగా తిప్పడం కాదు, స్వామివారి మొహాన్ని చూసుకునేట్టుగా ఆఘ్రాపణ చేయాలి. అంటే ఆఘ్రాపణ చేయడం అంటే ఏంటి? ఏమంటే నేను చూపిస్తేనే చూడాలి ఆయన, లేకపోతే నా వాళ్ళు చూడకూడదు అని అడగమాకండి. మనం పిలుచుకున్నాం కదా, నేను పెట్టినా తింటావా అంటావా ఇంటికి వచ్చిన వాడిని ఆయన కదా. పిలిచినప్పుడు అయ్యా రా కూర్చో, కాళ్ళు కడుక్కో, అన్న భోజనం చేస్తావా, కానీ తినొచ్చావా తింటావా లేదా, స్నానం ఏమైనా చేస్తావా అని అడుగుతాం కదా. అలాగే కైలాసంలో కైలాస శిఖరం పైన కొలువున్నటువంటి ఆ యొక్క గణపతిని మనం పిలిచాం. ఎందుకంటే ఆలౌ పూజ గణాధిప సకల సకల విఘ్నకర్త సకల విఘ్నహర్త. అది మనం పూజ చేయనుకోండి, ఆ విఘ్నాలన్నీ కల్పించేటటువంటి వాడు వాడే, ఆయన పేరే విఘ్నకర్త. సకల విఘ్నహర్త. మనం పూజ పూజ చేసాం అనుకోండి ఆయనకి, ఆ విఘ్నాలన్నింటినీ కూడా తొలగించేది ఆయనే. కాబట్టి విఘ్నకర్త అయినటువంటి గణపతిని, విఘ్నహర్త అయినటువంటి గణపతిని కూడా మనం ఈ రోజు పూజ చేసుకున్నాం. ఆ స్వామివారికి నివేదన చూ చూపించాలి. ఏదైనా బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ దగ్గర పెట్టుకోండి.
తాంబూలమే నైవేద్యం పెట్టండి. అరటిపళ్ళు
అది అప్పుడప్పుడు కట్టేస్తూ ఉండు.
ఇదిగోండి, ఇది పెట్టుకోండి. ఇదిగోండి, ఇదిగోండి.
ఇదిగోండి తమలపాకుల్లో పెట్టుకోండి ఆ పళ్ళు, తమలపాకుల్లో పెట్టుకోండి పళ్ళు, ఇటు పక్కన పెట్టుకోండి.
ఏమండి మీరేంటి జడేసుకోవాలా వద్దన్నారా? ఏమో నాకు కనిపించట్లేదే.
రావులే లోపల రాడు ఉంది అనుకుంటా
వాళ్ళకి
ఇదే ఉందా?
కొద్దిగా ఇద్దాం.
రే గొంతు
ఎందుకు
బాగుంటుంది. ఎక్కడిచ్చావు?
ఇటు ఇటు పడరా రా. ఇదిగో కొట్టి నలుగురు
చిన్న చిన్న ముక్కలు కొట్టించు, చిన్నగా కొట్టు. ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఇస్తాను, తీసుకొస్తున్నాను. ఇదిగో తాంబూలం ఇస్తాం, మీకు
అరటిపండు మీద పెట్టి తాంబూలం పూజ.
ఆ శబ్దం ఇంకా కొద్దిగా అపశబ్దం నాకు. అయ్యా అందరి దగ్గరికి వచ్చినాయా?
వచ్చేయండి ఒక్క నిమిషం.
వచ్చిందా?
ఇటు వచ్చేసింది అది. మూసేయండి.
అది వచ్చేసింది, సరిపోయింది, అయిపోయింది.
వచ్చేసింది, సరిపోయినాయి.
అయ్యి కానీ గణపతి ఎక్కువ బరువుగా ఉంటాడు కదా, వీళ్ళు కూర్చోవడం కష్టంగా ఉంది వాడికి. అయినా తమలపాకు నీళ్ళు తీసుకుని కాస్త ఆ.